పార్లమెంట్ సభ్యుడు మాజీ స్పీకర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని సిట్ అధికారులు విచారణ మేరకు పిలిపించి విచారణ తదనంతరం అరెస్ట్ చేసి రాజమండ్రి జైలుకు తరలించడం జరిగింది ఒక పార్లమెంటు సభ్యుడికి స్టేట్ లో జరిగేటువంటి లిక్కర్ పాలసీల మీద ఏం సంబంధం ఉంటాదని మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారని మేము చిత్తూరు నియోజకవర్గ కూడా ప్రశ్నిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారితో దగ్గర సాన్నిహిత సంబంధాలు ఉన్నాయని అదే విధంగా వాళ్ళ తండ్రి గారు ప్రజలతో చిత్తూరు జిల్లా మొత్తం మీద రాయలసీమ మొత్తం మీద అందరితో మమేకమై ఉన్నారని రాజకీయాల్లో గట్టి పోటీ ఇస్తున్నారని అక్రమ కేసులు పెట్టి చేస్తే భయపడి ఆగుతారనే ఉద్దేశంతో ఈ రోజు తప్పుడు కేసులు పెట్టి రాజమండ్రి జైలుకు తరలించారు ఇలాంటి తప్పుడు కేసులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ దీన్ని క్షమించరు దీన్ని ఉపేక్షించరు వెంటనే ఇటువంటి తప్పుడు కేసులన్నిటి కూడా ఉపసంహరించుకోవాలా ఇకనైనా ఈ తప్పుడు కేసులు అందరికీ పులిష్ఠా పెట్టాల లేని పక్షంలో ప్రజలందరూ తిరుగుబాటు చర్యలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేసి ఇంకా ప్రజాదరణ పొందే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తాదని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం అదే విధంగా పెద్దిరెడ్డి కుటుంబానికి మద్దతుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నిలుస్తారని కూడా తెలియజేసుకుంటున్నాం వైఎస్ఆర్ పార్టీ కూడా చాలా బాధపడుతూ ఆయన అరెస్ట్ ని ఖండిస్తూ చిత్తూరులో కాదు చిత్తూరు జిల్లా కాదు రాష్ట్రం మొత్తం కూడా పెద్దరెడ్డి రామచంద్ర రెడ్డి గారి కుటుంబానికి అండగా ఉంటారని ప్రతి ఒక్కరు మిథున్ రెడ్డి యొక్క అరెస్టు నుంచి వెంటనే జైలు నుంచి విడుదల కావాలని ప్రతి ఒక్కరు ఆశిస్తూ భగవంతుని కోరుతున్నారు